నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామానికి చెందిన వాసంతి అనే బాలిక అదృశ్యం కాబడిన ఘటనపై ఇంతవరకు ఎటువంటి పురోగతి లేదని, తన కూతురు వాసంతి ఆచూకీని ప్రభుత్వ అధికారులు కనుక్కోలేకపోయారని, కేసు ఎంతవరకు దర్యాప్తు చేస్తున్నారో తెలియని పరిస్థితి ఉందని, అయితే తన కూతురు ఆచూకీ తెలుపకపోగా తనకు ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయం అందలేదని వాపోయాడు. సుగాలి ప్రీతి కుటుంబానికి ప్రభుత్వం ఐదు ఎకరాల పొలం, ఉద్యోగం, ఐదు సెంట్ల స్థలం ఇచ్చారని, అయితే తనకు ఎటువంటి సహాయం అందలేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన కుటుంబాన్ని ఆదుకోవాలని వాసంతి తండ్రి కోరుతున్నారు.
నమస్కారం సార్, డిప్యూటీ సీఎం గారు సార్. సుగాలి ప్రీతికో న్యాయం, మాకు ఒక న్యాయమా సార్? మొన్న సంవత్సరం దాటా సార్, ముచ్చుమర్రి వాల్మీకి వాసంతి ఇంతవరకు బాడనేది ఆచూకీ లేదు. కేసు ఎంతవరకు నడుస్తుంది అనేది కూడా తెలియదు సార్ మాకు ఇంతవరకు. వాళ్ళకు సుగాలి ప్రీతికి ఐదు ఎకరాల పొలం ప్లస్ ఉద్యోగం ప్లస్ ఐదు గంటల స్థలం, వాళ్ళకు న్యాయం మాకు న్యాయం సార్. మేము బీదోళ్ళం సార్. వాళ్ళకు ప్రకటించారు సార్, మాకు ఏది లేదు ఇంతవరకు. నేను ఒక పేదవాడిని సార్, పేదవాడిని నేను. దయచేసి మాకు న్యాయం జరుగుతట్టు చూడండి సార్. ఆ తప్పు చేసిన వాళ్ళకు శిక్ష పడతట్టు చూడండి సార్. నువ్వంటే ప్రేమ సార్ మాకు. దయచేసి మరీ మరీ రిక్వెస్ట్ చేసి మరీ అడుగుతున్నా సార్, మాకు న్యాయం చేయండి సార్. నేను ఒక పేదవాడిని, బీదవాడిని, తెచ్చుకుంటే తినాలా లేకపోతే లేదు సార్ మా పరిస్థితి.